ఖమ్మం జిల్లా తల్లాడ మండలం కిష్టాపురం గొల్లగూడెం అనే ఈ గ్రామంలో సుమారు రైతులు రెండు లక్షల పైన వడ్ల బస్తాలు ఇచ్చినా కానీ మాకు ఇంకా అవసరపడి ఉంటుంది. ముందుగా మా గ్రామంలో వడ్లు వచ్చినాయి, కానీ మాయి సెలెక్ట్ అయ్యి ఇరవై రోజులు పైన అయింది. కానీ ఈ రోజు వరకు సొసైటీ వాళ్ళు వచ్చి చూసుకొని పోయారు తప్ప మిల్లర్లు వచ్చి మాకు ఒక్కొక్క టిక్కీకి వచ్చేసి నాలుగు కిలోలు ఇస్తావా, ఐదు కిలోలు ఇస్తావా అని చెప్పేసి అడిగిపోతున్నారు. ఇక్కడ రైతులందరూ కూడా ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నా కానీ బస్తాలు వచ్చినా కానీ తీసుకుపోయే దిక్కు లేక రాత్రి వచ్చిన వడగళ్ళ వానికి ఇక్కడ వడ్లన్నీ కూడా తడిసి ఆగమైపోయి ఆరుగాలం నాడు నుంచి పండించిన సన్న వడ్లు ఇక్కడ ఈ రోజు రైతులందరూ కూడా కళ్ళాల్లో బోరున విలపిస్తున్నారు. మీరు ఇక్కడ చూస్తూ ఉంటే ఈ రోజు ఈ గొల్లగూడెం కిష్టాపురం తల్లాడ మండలానికి చెందిన రైతులు ఇక్కడ మీరు ఒకళ్ళు చూస్తున్నారు. ఇక్కడ ఈయన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అంగవైకల్యం కలిగిన వ్యక్తి. ఈయన గారు కూడా కూలీలు పెట్టి కొంత సొంత పొలం ఉంది, కొంత కౌలు పొలం ఉంది, ఇలా తీసుకొని ఈయన గారు కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఈ రోజు ఇరవై రోజుల క్రితమే సెలెక్ట్ అయినాయి, బస్తాలు ఉన్నాయి, కానీ తీసుకెళ్లే దిక్కు లేదు. మిల్లర్లు వచ్చి ఐదు కిలోల నుంచి పది కిలోల వరకు అడుగుతున్నారంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక అధికారులు ఏం చేస్తున్నారు, అసలు ఈ రైతుకి ఏం జరిగింది అనే దాని మీద ఆయన మాటల్లోనే ఉందాం. సార్, మీ పేరేంటి, మీకేమన్నా ఏం జరిగింది అక్కడ చూస్తే పెద్దగా చెప్పండి.
అప్పిరెడ్డి అప్పిరెడ్డి మా తల్లాడ మండలం గొల్లగూడెం. ఇప్పుడు ఇరవై రోజుల కిందే మా సెలక్షన్ అయినాయి వడ్లు, బస్తాలు అన్నీ ఉన్నాయి. ఒక మిల్లర్స్ కూడా వచ్చి ఐదు కేజీలు బస్తాకు ఒక టిక్కీకి అడుగుతున్నారు. రాళ్ళ రాత్రి పుల్లు రాళ్ళ వర్షం వచ్చింది. మా పరిస్థితి గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఇటువంటి ఏం జరిగినా సరే టార్పలిన్ పట్టాలు ఇవ్వాలి. ప్రభుత్వం వారు టార్పలిన్ పట్టాలు ఇవ్వటం కానీ సొసైటీ అధికారులు ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవటం వల్ల, జిల్లా అధికారులు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉండటం వల్ల ఏ రైతు పోయిన చేసినా కనీసం స్పందించట్లేదు అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇక్కడ గొల్లగూడెకి సంబంధించిన రైతు, సార్ మీరు ఎన్ని ఎకరాలు వేశారు, మీకు ఇక్కడ ఏమైంది అక్కడ చూస్తే?
మా పేరు గుండ్ల అప్పారావు, గొల్లగూడెం, తల్లాడ మండలం. నేను ఇరవై ఐదు ఎకరాలు వేసిన, సెలెక్ట్ అయ్యి పదిహేను రోజులు అవుతుంది. దాదాపుగా ప ఒక పదహారు వందల టిక్కీలు ఇప్పుడు నాకు అర్జెంట్ అవసరం ఉంది. ఇరవై రోజుల నుంచి ఒక మిల్లర్ కానీ అధిక జిల్లా యంత్రాంగం కానీ అధికారులు కానీ ఎవరు వచ్చి ఈ వడ్లకెళ్ళి చూసిన వాళ్ళు లేరు. తొలిత గొల్లగూడెం పంచాయతీలో గుండ్ల దుండేటి అప్పిరెడ్డి గారు, గుండ్ల అప్పారావుని మేమిద్దరం ఎప్పుడు కోసినా కూడా ముందే కోస్తాం. ఇద్దరి మీద ముప్పై ఎకరాల చిల్లర కోసిను. ఇంతవరకు జిల్లా అధికారులు కానీ ఎవరైనా వచ్చి మాకు మమ్మల్ని వచ్చి చూసిపోయిన వాళ్ళు లేరు. సొసైటీ తరపున కానీ ఏ విధమైన సహాయం కూడా అందట్లేదు. ఇది జిల్లా యంత్రాంగం దృష్టికి పోవాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఇక్కడ ఒక ప్రైవేట్ వృత్తి చేస్తూ ఒక నిరుద్యోగి ఒక మాస్టర్ గారు ఉన్నారు. ఆయన ఎన్ని ఎకరాలు వేసిన ఆయన వడ్లు ఎలా తడిచిన ఆయన మాట్లాడు. మీ పేరు?
నా పేరు యాకోబ్ అండి.
ఒక ఎకరం సొంత పొలం, సొంత భూమి, ఇంకొక ఎకరం కౌలుకేసాము కౌలుకేసాము ధాన్యం ఎండింది కానీ ఇంతవరకు దాన్ని తీసుకోవడానికి ఎవరో మిల్లర్లు వస్తున్న దాఖలాలు అయితే కనిపించడం లేదు. అవి ఇప్పుడు వర్షానికి ఏం చేయ ఏమీ చేయలేని పరిస్థితిలో కూడా ఉన్నాం. టార్పాలిన్ పట్టాలు లేక మామూలు పట్టాలు కప్పుకొని ఎంతో ఇబ్బంది పడ్డాం రాత్రి వర్షానికి. ఒకవేళ ఈ ధాన్యాన్ని కూడా తూర్పాలు పోయాలని అంటున్నారు. తూర్పాలు తాలు లేని ధాన్యాన్ని తూర్పాలు పోయాల్సిన అవసరం ఏందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సో అటువంటి ధాన్యాన్ని ఈ ఈ వర్షానికి తడిచినటువంటి ఈ ధాన్యాన్ని గవర్నమెంట్ తీసుకోవడం ద్వారా మిల్లర్ల మీద వాళ్ళకి కావలసినటువంటి సజెషన్స్ ఇచ్చి ఈ ధాన్యం మొత్తం కొనుగోలు చేసేలా మిల్లర్ల మిల్లర్లకి ఆర్డర్ చేయాలని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాం.
అదేవిధంగా చూడండి, ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా బాధిత రైతులే. వీళ్ళందరూ కూడా రాత్రింబవళ్ళు ఈ యొక్క వడ్లని ఆరబోస్తూ తిప్పుతూ అటు ఇటు ఇటు అటు చెప్తూ పట్టాలు కూడా సరిపోక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఒక మహిళ ఉన్నారు. ఈమె తెల్లవార్లు మాకు ఇదే పని అయిందని చెప్తున్నారు. ఏం పేరేంటి, ఈమెకేం జరిగింది, నీ పేరు చెప్పు చెప్పు.
నా పేరు లక్ష్మి.
అక్కడ చూస్తూ పెద్ద
ఏమన్నా తెల్లారి పట్టా వేస్తాడు, గాలికి లేచిపోతామంటే తడిసిపోతున్నాయి. ఇంక చేసి ఏం చేసాం ఆడవాళ్ళం? పిడుగులు పడితే ఏదన్నా అయితే ఆగమైపోయి చచ్చిపోతామని వదిలిపెట్టిపోయినా అన్ని తడిసిపోయి.
ఓకే, అదేవిధంగా ఇక్కడ మరో రైతు ఉన్నారు. అమ్మ, మీరు ఎన్ని ఎకరాలు వేసారు ఏంటి?
మాట్లాడేం కాదు,
మీ వడ్లు ఉన్నాయా?
నీ ఒడ్లు గురించి నువ్వు చెప్పు.
మాది ఎకరం అండి, మొత్తం తడిసిపోయినాయి. దిగులో పోసుకుంటే మొత్తం తడిసిపోయి మొత్తం అయిపోయినాయి.
ఇదిగో ఇచ్చాను సార్.
అమ్మా మీరు చెప్పమ్మా, ఏదో నా కాలు ఆపరేషన్ అయింది, దెబ్బ తగిలింది, అయినా కానీ నేను ఒడ్లు బాగు చేసుకోవడానికి వచ్చిన, నాకు బత్తాలు ఇచ్చిన వాళ్ళు లేరు, బత్తాలు వచ్చినా కానీ తీసుకెళ్లే మిల్లర్ లేరని చెప్పేసి అంటున్నారు.
అని చెప్పిండ్లే. చూపి అక్క.
అసలు మీరు ఎన్ని ఎకరాలు వేసారు, మీకు ఏమన్నీ అక్కడ చూస్తే
మేము పాతిక ఎకరాలు వేసినాం. నా కాలు ఆపరేషన్ అయిన అయినా కూడా వచ్చి కూలీలు దొరక వడ్లు తిరిగేసుకుంటున్నాం. బత్తాలు అయితే ఇలా మాకు సెలెక్ట్ అయ్యి పదిహేను రోజులు అవుతుంది. మాకు బత్తాలు అయితే ఇలా అయినాయి.
సెలెక్ట్ అయితే అయ్యి ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళకు కూడా సుమారు ఐదు వేల పైన బస్తాలు వచ్చినాయని స్థానిక కొందరు మంది తెలియజేశారు. ఐదు వేల బస్తాలు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు రైతులకు కూడా రావని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. సార్, మీకేమన్యాయం జరిగింది, మీకేం చెప్పండి,
సార్, తూర్పాలు రామకోట అండి, గొల్లగూడెం.
మీ పేరు, మీ ఊరు.
ఈ తూర్పాలు పోయమంటున్నారు సార్. తూర్పాల్లో ఏముంది సారు? ఒరిజినల్ ఓట్లు ఇవి.
అది తీర్చు.
వీటిని అసలు తూర్పాలు పోయమని మాట్లాడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు వాళ్ళు. దీంట్లో దీనికి మిల్లర్లు కూడా దళారులు కూడా అనేక రకంగా ఇబ్బంది పెట్టి టిక్కీకి నాలుగు కేజీలు ఐదు కేజీలు అడుగుతున్నారు కటింగు. మరి అట్లా అడిగితే సార్ మరి కింటాకి ఎంత పోతుంది? మేము పండించి ఏం చేయాలా? కౌలు రైతులు మేము.
ఇప్పుడు మిషన్తో కోయించిన వడ్లకి తూర్పాలు పోసే అవసరం ఉందా?
అవసరం లేదండి, అవసరం లేదండి.
లేదు లేదు లేదండి.
వాళ్ళ మిల్లర్లు వచ్చి సెలక్షన్ చేసి చూసుకోవాలండి. ఎంత తరుగు పోతే అంత మేము ఇస్తాం, అంతే తప్ప ఊరికే నాలుగు కేజీలు వేయండి, ఐదు కేజీలు వేయండి, తూర్పాలు పోయిందంటే ఇన్ని వేల బస్తాలు ఏడబోసాం మేము తూర్పాలు.
ఓకే, అదేవిధంగా మరో రైతు ఉన్నారు. మీది ఎన్ని ఎకరాలు ఉంది, మీకేం జరిగింది, మీ పేరు?
ఎనిమిది ఎకరాలు సార్. కృష్ణయ్య ఇదిగాని అక్కడ వరి పొలంలో పోసిన మొత్తం మొత్తం పోయింది.
మొత్తం తడిచిపోయినా?
మొత్తం తెలిసింది లావులే.
సన్నాలా లావులా?
ఏం చేయాలి వాటిని? నేను ఒక్కనే మొగుడు కన్నా రాత్రి పద్ద నిద్రలేదు. ఏ పట్ట వేసినా మనిషిని గాలి లాక్కుని పోయింది, ఆ కిలోమీటర్ పోయింది. నేను ఏం చేయాలా? ఇంతమంది సంతులు రాలేదు, నిరసన రాలేదు. మా మా ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని?
విన్నారు కదా, ఇక్కడ రైతు ఆరుగాలం నుంచి పండించిన పంట అమ్మబోతే అడవి, కొనబోతే కొరవి అన్నట్టుగా ఉంది. ఇక్కడ సన్నాలు లావులు పండించి చివరికి చేతికొచ్చే టయానికి మా మా నోట్లో మట్టి పడ్డది.
తల్లి అన్యాయం చేసి బత్తాలు కావాలని కానీ
అదేవిధంగా రాత్రి వచ్చిన వర్షానికి, బీభత్సమైన వర్షానికి పట్టాలు కూడా లేక ఇక్కడ ధాన్యం మొత్తం తడిసిపోయింది. కాబట్టి ఈ విధంగా కావటం వల్ల మేము ఇంతకాలం నుంచి పండించిన వాటికి మాకు నష్టం వాటిల్లడం వల్ల మళ్ళీ అప్పులు తీరే పరిస్థితి అయితే లేదు. ఇటువంటి వాటికే మేము ఆత్మహత్య చేసుకుని అప్పులు తీరక ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. స్థానికంగా ఉన్న కొంతమంది రైతులు పెద్దలు ఒక ఐదు వేల బస్తాలు అయితే పంపించారు, కానీ అది ఒక ఐదుగురు నలుగురు ముగ్గురికి మాత్రమే సరిపోతాయి. సుమారు రెండు లక్షల పైన ఈ ఒక్క గ్రామానికే కావాలి. మరి ఈ యొక్క గన్ని బ్యాగ్స్ కానీ ఈ యొక్క టిక్కీలు కానీ సరిపడినంత లేవు. ఉన్నా కానీ మిల్లర్లు వచ్చి వీటిని తీసుకోవట్లేదు. అదేవిధంగా అధికారులు వచ్చి కూడా ఇవన్నీ చూసుకొని సెలెక్ట్ చేసి కూడా వాళ్ళు కూడా ఏమి చేయలేని పరిస్థితి ఉంది. జిల్లా అధికారులు, జిల్లా కలెక్టరు, అదేవిధంగా పై నాయకులు కూడా ఇది గమనించి ఈ యొక్క రైతులను ఆదుకొని టార్పలిన్ పట్టాలు కూడా ఏర్పాటు చేసి వీళ్ళ యొక్క బాధ చూసి వీళ్ళకి సహాయంగా చేతుగా నిలిస్తేనే ఈ రైతుల యొక్క బాధలు మరి ఒడ్డెక్కుతి అని చెప్పేసి ఇక్కడ స్థానిక రైతుల వారికి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రంజిత్తో S NEWS శ్రీనివాస్, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా, గొల్లగూడెం, కృష్ణాపురం.